హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఈ రేష్మి ఎందుకు రమ్మందబ్బా? ఏదైనా సరే మీటర్ లేనిది ఒప్పుకోకూడదు, అందరు నన్ను వాడుకొని వదిలేస్తున్నారు అని చెప్పేసి బేబమ్మ అనుకుంటూ ఉంటుంది. ఈలోపు రేష్మి వస్తూ ఉంటుంది. వచ్చేసింది రా అని చెప్పేసి బేబమ్మ అనుకుంటుండగా ఈలోపు కారులో నుంచి వెళ్ళి రేష్మి దిగుతుంది. వచ్చేసారా, ఎంతసేపు అయిందండి బేబమ్మ గారు అని చెప్పేసి అడుగుతుండగా, ఆ పిలవగానే రావడానికి నాకు పని పాట లేదనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి బేబమ్మ అంటూ ఉంటుంది. ఏంటి అంత కోపంగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి ఈ విధంగా రేష్మి అడుగుతూ ఉంటుంది. కోపంగా ఉన్నారు ఎందుకండి అని చెప్పేసి అంటుండగా, ఇది కోపం కాదమ్మా, ఆశలు పెట్టి ఇక ఆల్ మిక్సింగ్ కలిపి ఆశలు పెట్టిన తర్వాత ఇక నిరాశలు కనిపెడుతున్నారు కాబట్టి ఇది ఇలా మాట్లాడుతున్నానమ్మా అని చెప్పేసి అంటుండగా, సరే ఎవరు ఆశలు పెట్టారో నీకు ఎవరు నిరాశలు కల్పించారో అదంతా నా పక్కన పెట్టు, నువ్వు నాకు హెల్ప్ చేస్తే నువ్వు కావలసినంత డబ్బు ఇస్తాను. ఏంటి? హమ్, అయినా డబ్బు అనగానే ఇక నేను ఎగిరి గంతేస్తాను అనుకుంటున్నావేంటి? అలా అని చెప్పేసి నేను చచ్చేదాకా కూడా వెళ్ళాను, ఆఖరికి నా చేతికి కూడా డబ్బు రాలేదు. ఇప్పుడు నువ్వు పని చెప్పగానే నేను చేయడానికి నా చేతిలో నువ్వు డబ్బు పెడతానడానికి నేనైనా వెర్రిపప్పనా? ఇలా మాటలు విని విని చేసుకుంటూ పోయి ఆఖరికి నా చావును కూడా నా కళ్ళారా నేనే చూసుకున్నాను. నేనేం పని చేయనమ్మా, దానికోసమేనా నన్ను ఇక్కడ దాకా పిలిపించావు? బేబమ్మ ఫస్ట్ నీకు అమౌంట్ ఇస్తాను, నువ్వు కావాల్సింది నాకు పని చేస్తే అని చెప్పేసి రేష్మి అంటుంది. అవసరం లేమ్మా, ముందు ఇలా చెప్తారు తర్వాత అమౌంట్ ఇవ్వరు, వద్దులేమ్మా, ఇలా ఆశపడి ఆశపడి మూతి పళ్ళు రాలకొట్టుకున్నాను, నాకు అవసరం లేదు, ఒక్క నిమిషం బేబమ్మ అని చెప్పేసి అలా కార్ల నుంచి డబ్బులు తీసుకొచ్చి చేతిలో పెడుతుంది. ఇప్పుడు చెప్పు, నేను చెప్పిన పని చేస్తావా లేదా? అమ్మో నిజంగానే అడగంగానే వెంటనే డబ్బులు ఇచ్చేసింది. ఇక ఇంతేనా లాక్కోవచ్చులే, ఇది మంచి పని, అంతేకాకుండా చేతిలో కూడా ముందే డబ్బు పడింది. సర్లేమ్మా, ఇక నువ్వు నమ్మకంతో మరీ నాకు ఫోన్ చేసి రమ్మన్నావు కాబట్టి సర్లే, ఇక ఏదో మాటకైనా వచ్చాను కాబట్టి నువ్వు చెప్పిన పని చేస్తాను. కానీ ఏం పని? ఏం లేదు, ఇక నువ్వు అక్షర వాళ్ళింటికి వెళ్ళాలి. ఏంటి అక్షర వాళ్ళింటికా? నేనా? అమ్మమ్మో ఆపనా? నేను చెప్పేది విను. అక్షర వాళ్ళింటి దగ్గరికి వెళ్ళి ఎలాగైనా అక్షర ఫోన్ మాత్రమే కొట్టేయాలి. ఏంటి చీప్గా అక్షర ఫోన్ కొట్టేయడానికి ఇంత డబ్బా? అందులో ఒకటి ఇంపార్టెంట్ ఉంది. ఏంటి అది? నీకు చెప్పని అవసరం లేదు, కానీ నువ్వు అది కొట్టేస్తే దీనికంటే త్రిబుల్ ఇస్తా, నువ్వు ఎంత కావాలంటే అని చెప్పేసి అంటుడుగా. ఓహో, ఇప్పుడు నేను అక్షర వారింటికి వెళ్ళి ఎలాగైనా అక్షర ఫోన్ తీసుకొని రావాలి అంతే కదా?
అవును వేబమ్మ, నువ్వు ఎలా వెళ్తావో, మంచిగా వెళ్తావో ఎలా వెళ్తావో నాకు అనవసరం. నువ్వు ఖచ్చితంగా అక్షర దగ్గర ఉన్న ఆధారం తీసుకొని వస్తే నీకు ఇంతకంటే డబుల్ పేమెంట్ ఇస్తాను అని చెప్పేసి ఈ విధంగా రేష్మి డబ్బులు ఇచ్చి ఇక ఆధారం తీసుకురమ్మని చెప్పేసి అంటుంది. అయితే సరే దన్ అని చెప్పేసి ఒప్పేసుకుంటుంది. ఈలోపు మాత్రం అక్షర ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరుతుంది. ఏంటి అక్షర చాలా టైట్గా అయిపోయినట్టున్న, తల నొక్కనా? లేదండి, కాస్త టైట్గా అనిపిస్తుంది. ఏంటోయ్ నువ్వు చాలా ఈ మధ్య అందరి కోసం చాలా వర్క్ చేస్తున్నావు. ఏంటోయ్ మన ఇంటి గురించే కదా, అంతేకాకుండా నా వాళ్ళ కోసమే కదా నేను కష్టపడేది. అంత కష్టపడుతున్నా కానీ ఇక నన్ను మాత్రం పట్టించుకోవట్లేదు. ఏంటి శ్రీవారు మరీ చిలిపిగా మాట్లాడుతున్నారు? అవును శ్రీమతి గారు, నన్ను పట్టించుకుంటున్నారా? ఎప్పుడైనా నాకు ముద్దు పెట్టారా? ఛీ, పిల్లలు పెద్దగా అవుతున్నా ముద్దు అంటున్నారు. మరి లేకుంటే ఏంటి శ్రీమతి గారు, వాళ్ళకు హెల్ప్ చేయడం వీళ్ళకు హెల్ప్ చేయడం తప్ప అసలు మొగడికి ఎప్పుడైనా ప్రేమ హెల్ప్ చేసావా అని చెప్పేసి ఈ విధంగా అరవింద్ అక్షరతో అంటూ ఉంటాడు. మరి రోజు రోజుకి ప్రేమికుల్లాగా తయారవుతున్నారు అంతే కదా శ్రీమతి, ఎప్పటికైనా ఇక నీ ప్రేమికునే కదా, ఒప్పేసుకోవే ఏంటి? మీరు ఎప్పుడు నా ప్రేమికుడే అని చెప్పేసి అలా గిల్లుతూ ఉంటుంది. అబ్బా, ఆ గిల్లే బదులు ఒక ముద్దు పెట్టచ్చు కదా. సరే సరే, రేపొద్దున చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. ఏంటి శ్రీమతి గారు, ఏంటి ఆ ఇంపార్టెంట్? కొండవీటి గ్రామం దగ్గర చాలా అనర్థాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా అక్కడ స్కూలు అన్ని ఏర్పాట్లు చేసినా కూడా అక్కడి నుంచి ఏడో తరగతి అమ్మాయిలు చదివిన ఎగ్జాంపుల్ మాత్రం అక్కడ ఏమీ తెలియట్లేదు. ఆ ఊరికి రేపొద్దున వెళ్ళాలి. అంతేకాకుండా ఆడ ఏదో జరుగుతుంది సంథింగ్, మనకు అక్కడి నుంచి ఏది ఇన్ఫర్మేషన్ రావట్లేదు. అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా అక్కడ ఏదో తేడా జరుగుతుంది. అందుకే రేపు అక్కడికి ఇక సార్ అలా అక్కడ జరిగేటి అన్నీ నన్ను చూసుకోమని నాకు బాధ్యత అప్పచెప్పాడు. రేపు అక్కడికి వెళ్ళాలండి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. సరే శ్రీమతి గారు, తప్పుద్దా, నా హెల్ప్ అయినా కావాలన్నా? కావాలండి, బట్ నేను అడిగేస్తాను. రేపైతే అప్పన్న అశ్విన్ ఉన్నారు కదా, వాళ్ళని తీసుకొని వెళ్తాను. ఓకే శ్రీమతి గారు అని చెప్పేసి అరవింద్ అంటూ ఉంటారు. ఈలోపు అక్షర ఫోన్ కాల్ వస్తుంది. హలో ఎవరండి అని చెప్పేసి అంటుండగా, అమ్మ నేను ఒకరోజు మా అమ్మాయికి హెల్ప్ చేసావు చూసావా, గుర్తుందా? ఎవరు? అమ్మ నేనమ్మా, ఒకరోజు మా పాపకి పెళ్ళి చేస్తానంటే మీరు అడ్డుపడి ఆ రోజు మా పాపను కాపాడారు. ఇక అదే కష్టం ఇక మా ఊర్లో వచ్చిందమ్మా. ఏంటి, ఎక్కడ ఊరు? కొండవీటి గ్రామంలో ఇక ఒక చిన్న పాప, ఎంత లేదు తిప్పి కొడితే పదిహేను సంవత్సరాలు పదహారు కూడా ఉండవు. తను చదువుకోవాలని అనుకుంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళి పెళ్లి చేయాలని ఆ ఇంటి వాళ్ళందరూ అనుకుంటున్నారు. ఆ గ్రామంలో ఇలా జరుగుతుంది. ఏంటి కొండవీటి గ్రామమా? ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? అంతేకాకుండా మ్యాచ్డ్ అయిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేస్తామని అందరికీ పెళ్ళిళ్ళు చేస్తున్నారమ్మా ఆ ఊరు గ్రామంలో సర్పంచ్. అంతేకాకుండా పిల్లలు వాళ్ళ చదువులు వాళ్ళ కలలు అన్నీ ఇలా మధ్యలోనే తుంచుకుపోతున్నాయమ్మా. ఆ గ్రామం నుంచి హేమ అనే ఒక పాప వచ్చింది. కాకపోతే మీరుని కలవడానికి వచ్చినప్పుడు అందులో ఒక అతను ఇక కలెక్టర్ ఇలాంటి వాటికి అన్నిటికీ పాటిస్తుందని ఇక హెల్ప్ చేయరని ఎల్లగొట్టారటమ్మా అని చెప్పేసి అంటుండగా వెంటనే అక్షర కోపం వస్తుంది. సరే రేపొద్దున నేను కనుక్కుంటా అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఏంటి అక్షర, ఎవరు? ఏమీ లేదు, ఒక పాప నన్ను కలవడానికి వచ్చినప్పుడు అందులో ఎవరో రాలేదని అబద్ధం చెప్పారు. అంతేకాకుండా నన్ను కలవడం ఇష్టం లేదని కూడా చెప్పారట. ఇదంతా తెలిసి నాకు ఆ పుల్లారావు మీదే అనుమానం వస్తుంది. ఒక్కసారి వాడి సంగతి చూడాలి. వద్దండి, నేను రేపు మార్నింగ్ వెళ్ళినాక నిజామేంటో బయటపడుతుంది కదా, అది తెలుసుకుంటాను అని చెప్పేసి ఈలోగా అక్షర కోపంగా ఆఫీస్కి వస్తుంది. ఆఫీస్కి వచ్చిన అక్షర, నిన్న ఎవరైనా పదమూడేళ్ళ అమ్మాయి మన ఆఫీస్కి రావడం చూసారని చెప్పేసి క్యాబిన్ దగ్గర అందరినీ నిలబెట్టి అడుగుతూ ఉంటుంది అక్షర. క్యాబిన్ దగ్గర ఉన్న అతను కలిసి కలిసింది మేడం, కాకపోతే ఇక్కడికి వచ్చి నన్ను అడిగితే అక్కడ వెయిట్ చేయమని చెప్పాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఇక నన్ను కలవడానికి వచ్చిన అమ్మాయి నన్ను కలవనీయకుండా ఎవరో ఏదో సార్ చేస్తే అలా ఎలా కుదురుతుంది అని చెప్పేసి పుల్లారావు ఉన్న ముంగట అంటూ ఉండగా పుల్లారావు కాస్త కంగారు పడిపోతూ ఉంటాడు. సరే ఎలాగో వచ్చిందైతే కన్ఫర్మ్ అయింది కదా, ఆ సారు ఎవరనేది కూడా సీసీ ఫోటేజ్లో కనిపెడదామని చెప్పేసి అక్షర మాటలు విని పుల్లారావు కాస్త కంగారు పడిపోతూ ఉంటారు. అమ్మో, సీసీ ఫోటోస్లలో నేనాని తెలిసిపోతుంది, ఆ అమ్మాయితో నేనే మాట్లాడాను కదా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. నిజం అనేది బయటపడుతుంది కదా, సీసీ ఫోటోస్ చూపెట్టండి అని చెప్పేసి అంటుండగా అలాగే మేడం అని చెప్పేసి సీసీ ఫోటోస్ చూపెట్టేసరికి అందులో పుల్లారావు ఇక హేమతో మాట్లాడిందంతా ఆ ఫొటోస్లో ఒక్కసారిగా రికార్డ్ అవుతుంది. ఒక్కసారిగా అక్షర కోపంగా పుల్లారావు వైపు చూస్తుంది. అసలు ఏమనుకుంటున్నారు సార్, ఒక చిన్న పాప తన కష్టం గురించి ఇంత దాకా చెప్పుకునడానికి వస్తే అది చులకతనం చేసి, అంతేకాకుండా నేను మాట్లాడను చెప్పకుండా మీరు ఇలా చేసి, అసలు ఆడవాళ్ళంటే నీకు ఎందుకు సార్ అంతగానం, అసలు ఆడవాళ్ళంటే ఎందుకు అంత చులకతనం అని చెప్పేసి అక్షర కోపంగా రియాక్ట్ అవుతూ ఉంటుంది. అది కాదు అక్షర, అది కాదు, నేను నేను ఛీ ఆపండి సార్, అసలు పెద్దవాళ్ళుండి మిమ్మల్ని ఎలా మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నీకు ఒక కూతురుంటే ఇలాగ జరిగితే మీరు చూస్తూ ఊరుకుంటారా సార్ అని చెప్పేసి కోపంగా మాట్లాడుతూ, ఈ కూతురు వయసే కదా సార్, తన కూతురు వయసున ఆపదొచ్చిందని తను వెతుకులాడుకుంటూ ఇంత దూరం వస్తే మీరు మాట్లాడడానికి అసలు మిమ్మల్ని ఏమన్నారు కూడా అర్థం కావట్లేదు. అసలు మీరు మనుషులైతేనే కదా, సరే, నేను నీ సంగతి వచ్చినాక పై ఆఫీసర్ చచ్చి నీకు సస్పెండ్ చేస్తాను చెప్పేసి అక్షర కోపంగా ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు అక్షర కొండవీటి గ్రామానికి అప్పు, అశ్విన్ ముగ్గురు కలిసి బయలుదేరుతూ ఉంటారు. మరి అక్కడ సమస్యను, హేమ సమస్యను సాల్వ్ చేయడానికి అక్షర అమ్మవారి రూపంలో వెళ్ళబోతుంది. మీరు అప్కమింగ్లో చూడాలనుకుంటున్నారా? మిస్ కాకుండా ఒక లైక్ చేయండి.